అందరికీ శరణార్థులు బాగా నాయిగా జబర్దస్త్ వార్తలలో ఇవాళ కథ గమ్మే ముచ్చట పట్టుకొచ్చిన ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారేషా. అబ్బో భలే పుణ్యగాంగే ఉన్నట్టుంది కదా ఈ ప్రిన్సిపాల్ మేడం శైలజ. సూర్యాపేట జిల్లా బాల్యంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ శైలజను మొత్తం డ్యూటీకి రాకుండా ఆమెను ఇంటికాడ ఉంటే సస్పెండ్ చేయాలి మేడం, లేకపోతే మా బతుకులు తెరలైపోతున్నాయి. మేము గింతంత థమ్స్అప్ బాటిల్ తెచ్చుకుంటేనేమో రాచి రంపాన పెడతారు. మరి మేడం కూర్చునే చాంబర్లకు మద్యం బాటిల్ ఎట్టబోతున్నాయి, మందు సీసాలు ఎట్టబోతున్నాయి, ఏ తరీకన పోతున్నాయి, ఎవరు అందిస్తుర్రు, ఈ కథ ఎక్కడికి వెళ్ళి నడుస్తుంది? దీని మీద మీరు చర్య తీసుకోవాలా మేడం. ఇది నిజమా కాదా అనేది కూడా ఇగో ఈ పక్క విద్యార్థులను కూడా అడుగు. ఇక మమ్మల్ని అయితే ఏడికి పడితే ఆడికే ఏటపోట మాటలు అంటుంది మేడం. ఈ ప్రిన్సిపాల్ మేడం శైలజ మాకొద్దు, మాకు వేరే మేడం కావాలి అని ఇగో ఈ రకంగా ఆర్డీఓకు ఆర్సీఓకు మొరబెట్టుకురాడు ఆ బుడ పోరగాళ్ళు. ఇక చూడు ఈ కథ ఎటట ఉందో ఏం కథ ఏమంటుర్రో పోరగాళ్ళు. కానీ రమ్మ తల్లులారా.
ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు 5th class నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్న
నైట్
ప్రూఫ్ ఉన్నాయి
అవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం.
సార్, ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే
ఎన్నడు?
నైటే
నిన్న నైట్.
సార్.
సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలేం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్.
1 వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని
బయటికి
సరే సార్,
చెప్తారు సార్.
రావద్దనే సార్.
3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది. అసలు ఎట్లా ఎట్లా ముట్టుకుంటారు మీరు అని అన్నారు మేడం. కేసు పెడితే కేసు పెడితే అని బెదిరించారు మేడం.
నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీపీ మేడం నుంచి ప్రిన్సిపాల్ అసలు ఏం జరుగుతుంది లిటరల్గా చాలా మంది రాశారు మేడం, మేము చాలా చదివాం.
మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళరు. కానీ ఏసీపీ మేడం
వామ్మో, పట్నం హైదరాబాద్ నుండి నల్లగొండ విజయవాడ హైవే మీద దొంగతనాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. అడనుల్లో పైలం తస్మాత్ జాగ్రత్త ఓ జనాలు. ఎందుకంటే మరి ఈ దొంగలాట మహారాష్ట్ర దొంగలాట రోడ్ల మీద అప్పనంగా ఆపి మీ ఒంటి మీద ఉన్న బంగారం సొమ్ములు కత్తులు కటాలు చూపించి ఇగో ఈ రకంగా దొంగిలిస్తున్నారట. ఇప్పటికైనా జర పైలంగా ఉండుర్రు, లేకపోతే మరి పానాలకు కూడా ముప్పు వస్తుందని ఇగో పోలీసులు నిన్న ఎంబడించి ఎంబడించి ఎంటబడి ఎంటబడి హయత్ నగర్లో దొరికించుకున్నారట ఈ మహారాష్ట్ర అంతర్రాష్ట్ర ముఠా దొంగలు. ఇక మరి ఎట్ట చేస్తారో ఏం కథో కానీ ఇప్పటికైనా ఏదైనా పని పాటి మీద పోతే జర పొద్దుదాకా పోరు, పుసుక్కున తెల్లందాకా పోతురంటే నీ దండం పెట్టి ఈ దొంగలు ఏన్నో ఒకడ అడ్డగించుకొని ఇగో ఈ రకంగా బెదిరించి సొమ్ములు కాజేస్తున్నాడు. మరి పోలీసులు అయితే బాగానే మరి ఇక కన్ను పెట్టి మరి ఇక వీళ్ళ మీద జర బాగానే ధ్యాస పెట్టి చూస్తుర్రు, కావాలి కాస్తుర్రు. ఇక మరి ఇంకెంతమంది దొంగలు మరి ఇంకెంతమందిని బెదిరించి ఇంకెంతమంది సొమ్ములు కాజేస్తారో ఏం కథో అని పోలీసులు మాత్రం బాగానే అలర్ట్ అయ్యి ఉన్నారు. ఇప్పటికైనా మరి పబ్లిక్ కూడా జర్ర సోయి తెచ్చుకొని పొద్దున్న పోయే ప్రయాణాలు మాత్రం ముంగటేసుకోవాలని mana telangana TV కోరుకుంటుంది. లేకపోతే మరి మీ పానాలకే ముప్పు, మీ సొమ్ములే కాజేస్తారు సుమా.
స్టేట్లో at the same time Nalgonda all highway ఏరియాస్లో కూడా గత 1.5-2 మంత్స్ నుంచి కూడా చాలా వరకు హైవే రాబరీస్ లాంటివి జరగడం జరిగింది. ముందుగా మా నల్గొండ జిల్లాలో కట్టంగూరు పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ ఒక మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఒక ఆటో డ్రైవర్ అక్కడ రాత్రి వెహికల్ అలసిపోయి వెహికల్ ఆపినప్పుడు అతని దగ్గర నుంచి డబ్బులు దొంగిలించి అతను చంపడం జరిగింది. అదేవిధంగా ఒకరు హైవేలో ఇంకా 2 రాబరీస్, కొన్ని చైన్ స్నాచింగ్ అయిన తర్వాత గత కొన్ని రోజుల నుంచి ఒక 3 ప్రత్యేక బృందాలు తయారు చేసి ముగ్గురు టీమ్స్గా తయారు చేసి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మనము ఈ టీమ్స్ అన్నీ కూడా ఎవ్రీడే కోఆర్డినేట్ చేయడం జరిగింది. మాకు కొన్ని కొన్ని రోజులు చేసిన అనాలిసిస్ తర్వాత ఇది పార్టీ గ్యాంగ్ అని అర్థమైన తర్వాత వాళ్ళు చేసిన అఫెన్స్లన్నీ కూడా రాష్ట్రం మొత్తంలో లింక్ చేయడం జరిగిందండి. మొత్తానికి వాళ్ళు ఇప్పటి వరకు ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఒక 32 క్రైమ్స్ వరకు వీళ్ళు కమిట్ చేసినారు. నల్గొండ డిస్టిక్లో 6, రాచకొండ కమిషనరేట్లో 13, సంగారెడ్డిలో 11, సైబరాబాద్ కమిషనరేట్లో 2. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏ ఒక్కటి particular crime only HB by night లేకపోతే ఓన్లీ బైక్ థెఫ్ట్ అని కాకుండా చాలా వేరు వేరు రకాలుగా చేయడం జరిగింది. ఒకటి ఇందులో మర్డర్ ఫర్ గెయిన్ ఒకటి ఉంది, రాబరీ 6 కేసులు ఉన్నాయి, chain snatching 7, bike theft 8, house breaking HB by day and house breaking by night 10. So మొత్తం కలిపి 32 కేసుల వరకు ఇప్పుడు వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే వీళ్ళు they belong to Maharashtra, ఒక పర్టికులర్ విలేజ్ నుంచి, they belong to Pardhi community. వీళ్ళు 2 మంత్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా హోటల్ రూమ్స్ ఇట్లాంటివి కూడా ఏం తీసుకోరండి. రాత్రిపూట ఏదైనా ఛాన్స్ దొరికినప్పుడు అఫెన్స్ చేస్తారు. మార్నింగ్ they will ఎక్కడైనా ధాబాలను ఎక్కడైనా కూడా రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ they will commit an offence. అయితే ఇందులో మాకు వచ్చిన సమాచారం ప్రకారం ముగ్గురు లేకపోతే నలుగురు వచ్చినట్టు మాకు ఉందండి. ఇప్పుడు దాకా మేము ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి ఇంకా ఇద్దరిని కూడా వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఇంకా 2 టీమ్స్ సర్చింగ్లో ఉన్నాయి. అయితే వీళ్ళు చాలా ఫెరోషియస్గా చాలా క్రూరంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిన్న మన వాళ్ళు CCS police led by Vishnu వీళ్ళ టీం కూడా నిన్న ఆ ఏరియాలో సర్చింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు కనిపించినప్పుడు వీళ్ళు ఒక ఆటోలో ఎక్కి పారిపోతుంటే మనం ఆటో ఆపినప్పుడు మా సిసిఎస్ కానిస్టేబుల్ని ఆయన దగ్గర ఉన్న సిజర్ షార్ప్ ఆబ్జెక్ట్తో మెడకాయ మీద పొడవనికి ఇట్లా ముందుకు వస్తున్నప్పుడు వెనక నుంచి మన వాళ్ళు ఆపడం జరిగింది. ఎంతకీ ఆపకపోయేసరికి ఒక 2 ఫైరింగ్ షాట్స్, ఒక 2 వార్నింగ్ షాట్స్ పైకి కాల్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వెపన్ చూసి భయపడి లొంగిపోయినారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ కఫ్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నిన్న రాచకొండలో సిసిఎస్ వాళ్ళు ఒక పిటిషన్ ఇచ్చి ఒక FIR, attempt to murder FIR కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. నౌ వీళ్ళు వరుసగా ఒక 33, 32 వరకు క్రైమ్స్ మన దగ్గర కన్ఫెస్ చేసినారు. ప్రాపర్టీ అనేది కూడా వీళ్ళు బంగారం ఏదున్నా కూడా దాచిపెట్టడమా లేకపోతే వేరే వాళ్ళకి రిసీవర్కి అమ్మడమా ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళని మళ్ళీ మనం పోలీస్ కస్టడీ తీసుకొని మిగతా విచారణ ముందుకు తీసుకొని వెళ్తాం. Thank you. ఈ చోరీ చేసిన సామాన్లు అనేది వీళ్ళు మహారాష్ట్రకి కూడా తీసుకొని వెళ్ళి అమ్ముతున్నారు, ఇక్కడ కూడా అమ్ముతున్నారు. మాకు ఉందే సమాచారం, అది ఇంకా వర్కౌట్ చేస్తున్నాం, మాకు ఇంకా టైం దొరకలేదు. వీళ్ళు మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే ఇంకా చేసిన తర్వాత ఇలాంటి డీటెయిల్స్ బయటకు వస్తాయి.
సార్, వీరి జిల్లాలకు ఎంటర్ అయ్యి ఎన్ని రోజులు?
అంటే వీళ్ళు లాస్ట్ 1.5-2 మంత్స్ నుంచి అఫెన్సెస్ చేస్తున్నారు. వీళ్ళు ఒకటే జిల్లాని కాదు, నేషనల్ హైవే ఈ సంగారెడ్డి హైవే ప్లస్ మన హైవే కానుకొని ఎక్కడైనా ధాబాలు అయినా లేకపోతే ఎక్కడైనా దూరంలో ఉన్న ప్లేసెస్లో వితౌట్ రూఫ్ హోటల్లే కాకుండా ఎక్కడైనా దారుల మీద పండుకొని అక్కడే ఎక్కడైనా నీళ్ళు దొరికితే అక్కడే మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ వీళ్ళు తిరుగుతూ ఉంటారు. మా ఇంటరాగేషన్ ప్రకారం మొత్తం నలుగురు ఉన్నారండి. అందులో మనం ఇప్పుడు ఇవాళ ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు కూడా అప్ప పాండ్రంగా, ఇతను వయసు 30 సంవత్సరాలు. ఇంకోటి శుభం అశోక్, ఇతను 25 ఇయర్స్.
వీళ్ళిద్దరు మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ముగ్గురు శశిపాల్ ఇంకా అనిల్, వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి కూడా మనము స్క్రూ డ్రైవర్ ఒకటి, కత్తెరలు 2, ఒక 17,000 క్యాష్, ఇంకా మేము నిన్న పట్టుకోకన్నా ముందే అదే రోజు రాత్రి చౌటుప్పల్లో కూడా ఒక హెచ్బి బై నైట్ చేసినారు. అక్కడ దొంగతనం చేసి పట్టీలు దొంగతనం చేసిన తర్వాత వాళ్ళ క్రమంలో మళ్ళీ సిటీ వైపు వెళ్తున్నప్పుడు మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఒక టార్చ్ లైట్ కూడా పట్టుకున్నాం. అయితే వీళ్ళు ఒకవేళ దొంగతనం చేసేటప్పుడు విక్టిమ్స్ ఒకవేళ ఎక్కువ రెసిస్ట్ చేయకుండా మనీ ఇచ్చేస్తే ఏం కాదు, వాళ్ళు మనీ తీసుకొని కొంచెం 2-3 దెబ్బలు కొట్టి వెళ్ళిపోతారు. కానీ ఒకవేళ రెసిస్ట్ చేస్తే మాత్రం చంపేదాకా తీసుకెళ్తారు. ఇప్పుడు వీళ్ళు మాకు మేము చేసిన ఇంట్రాగేషన్ ప్రకారం మా దగ్గర కేతపల్లిలో ఇది కట్టంగూరులో అయిన కేసులో కూడా ఆ విక్టిమ్ చనిపోయిన వాడు కూడా బాగా రెసిస్ట్ చేసినారు. అందుకే అతని కాళ్ళు చేతులు కట్టేసి స్క్రూ డ్రైవర్తో అతన్ని చంపినారు. అదే.
మరి సర్కారు అధికారులకు లోపటంగా ముడుపులు ముడుతున్నాయో లేకపోతే చీకటి వ్యవహారం నడుస్తుందో ఏం కాదో కానీ మొత్తానికైతే సర్కారు అధికారులు మొద్దు నిద్రపోతున్నారని చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా జన్నారం మండలము వావిలాల గ్రామ శివారుల జయలక్ష్మి ట్రేడర్స్ ముసుగులో అక్రమ రేషన్ బియ్యం దందా బ్రహ్మాండంగా కొనసాగుతుంది అడనులు. గిట్ట సంగతి ఈ రకంగా ఇగో మా ఊళ్ళే రేషన్ బియ్యం దందా పెట్టి ఇగో గిట్ల చేస్తుర్రు, గట్ల చేస్తుర్రు, అమ్ముతుర్రు, కొనుక్కొస్తుర్రు, ఏదో చేస్తుర్రు అని ఇక స్థానికులు చెప్తే ఏ అధికారి కూడా స్పందిస్తలేడట, ఏ అధికారి కూడా చర్య తీసుకుంటలేడట. ఇక మరి నిన్న బాగానే మరి ఇటో అటో ఇటో అటో జనాలంతా గుమ్మాయి జక్కాయి గుంపు కూడి ఈ రకంగా అక్రమ రేషన్ బియ్యం దందా నడుస్తుంటే అధికారులు ఏం చేస్తున్నట్టు రోడ్ల మీదకి వచ్చి పట్టుబడితే ఇక గిట్ల బయటపడ్డదటనులా. మొత్తం మీద జయలక్ష్మి ట్రేడర్స్ ముసుగులో అక్రమ రేషన్ బియ్యం దందా ఆహా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుందటనులా. ఇక చూడాల మరి ఇక దీని మీద మరి పై అధికారులు స్పందించి ఏ రకమైన చర్యలు తీసుకుంటారో చూద్దాములా మును ముందు. కానీ దొంగ బయటవాజుగారు మాత్రము గీ దంద ముంగటేసుకురు. ఇక మరి దీని మీద ఎన్ని లక్షలు కమాయించిరో మరి ఎట్టెట సంగతో కానీ మొత్తానికైతే దంద బ్రహ్మాండంగా నడిచిందట నువ్వు నినమను. సరిగమలు రానిదే సంగీతం రాదు, సహృదయత లేనిదే సాహిత్యం అవ్వదు, సంస్కారం లేనిదే జనం గొడుగు పట్టదు, న్యాయ తత్పరత లేనిదే నాయకత్వం వహించదు. చదివినంత మాత్రాన చిత్త సంస్కారం అవ్వదు, పదవి దొరికినంత మాత్రాన ప్రభావంబు కలగదు. గుండె మెత్తదనమే మనిషి గొప్పతనానికి గుర్తు. అరే లాస్యనందిత గురించి చెడ్డోపడో రెండు ముచ్చట్లు మాట్లాడు రే అంటే ఏంది కాకర బీకర సప్పుడు? అబ్బా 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 అబ్బా. ఇక మరి లీడర్లు ఎట్ట తయారయ్యారంటే ఇక నువ్వట నేను బట నువ్వట నేను బట రచ్చ రంబోలు అవుతుందిలా బల్దియా కౌన్సిల్ మొత్తానికైతే. ఇక గద్వాల ఉండే కదా విజయలక్ష్మి మేడానికి సుక్కలు సుక్కలు చూస్తుందిలా మేడం సల్లగుండా సమలాయించలేక ఓపిక పట్టలేక సమాధానం చెప్పలేక అబ్బా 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 రామగోస అయిపోయింది కానులా. అయ్యో విజయలక్ష్మి మేడము ఇక చూడుర్రా ఇలా పంచాయతీ సల్లగుండా.
ఈ కథ ఎంత ముద్దుగా ఉందంటే సిద్దిపేట జిల్లాలో ఫుడ్ సేఫ్టీ అధికారులకు అస్సలు గింతనన్న కసిగంతలేరాట. అంటే ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులకు మరి ఏ రకంగా ముడుపులు ముడుతున్నాయి, ఎట్టటే సంగతి ఏంది ఏం కదా అనే దాని మీద ఆరాధిస్తున్నట పై అధికారులు. ఇక అసలు ముచ్చట ఏంటంటే సిద్దిపేట జిల్లా మిట్టపల్లిలో సురభి మెడికల్ కాలేజీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ తోటి 15 మంది పోరగాళ్ళు దవాఖాన పాలయ్యారటనులా. ఇక ఈ విషయం బయటికి రానియకుండా కళాశాల సిబ్బంది ఆహా ఎంత తెలివి కల్లా చేసే విషయం చూడు, 3 రోజుల సంది పోరగాళ్లకు ట్రీట్మెంట్ చేసుకుంటా ఏమైందంటే ఏం లేదు ఏం లేదని అతరబుతర మాటలు మాట్లాడుకుంటా కమ్మిర్రులా. ఇక ఊకుంటుందా పాపం పంటమంటే ఇక మొత్తానికి ఇలా బాగోతామంతా బయటపడ్డది. అంటే నాణ్యత లేని బువ్వ పెడుతున్నారు. ఎన్నో లక్షల ఖర్చు పెట్టి మా పోరగాళ్లను మెడికల్ కాలేజీలో చదివిపిస్తుంటే మీరు నాణ్యత లేని బువ్వ పెట్టి మా పోరగాళ్ళ ఉసురు పంచుకుంటారు, ఇదేనా మీరు చేసే తరీకా అని ఇక్కడ తల్లిదండ్రులు అక్కడ చుట్టుపక్కల జనాలు బాగానే గరమవుతున్నారు. చూడాలి మరి దీని మీద మరి పై అధికారులు ఏ రకంగా చర్య తీసుకుంటారు, మరి సర్కారు కూడా దీని మీద ఎలాంటి చర్య తీసుకుంటుంది అనేది మునుముందు చూద్దాములా. భార్యవా ఎంత ముద్దు ఉందేమో ఈ ముచ్చట. ఊళ్ళే పంచాయతీని పెద్ద మనుషులు పోలీసులు తశవ చేయని పంచాయతీ, అంత మొండి పంచాయతీని ఒక బర్రె పరిష్కారం చేసిందట నువ్వు. మొని చిత్రం చల్లగుండా నోరు లేని మూగజీవి బర్రె పరిష్కారం చేసుడేంది ఏం కథ అంటుర్రా. ఇక అసలు ముచ్చట ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రతాప్గఢ్లో ఇక ఓ బర్రె ఇక మరి తప్పించుకొని ఎట్లా ఇదైందో ఏం కథ కానీ 2-3 వారాలు అయిందట. ఇక ఆ పెద్ద మనిషి ఇటు దోలాడి అటు దోలాడి ఇటు దోలాడి అటు దోలాడంగా ఆఖరికి వస్తాకల్లా ఒక దగ్గర జాడ దొరికిందట. అరే ఈ బర్రె నాదే, ఈ బర్రె కట్టేసి ఏం సంగతి అని పెద్ద మనిషి, లేదు లేదు నాదంటే నాది, నాదంటే నాది. ఇక ఈ రకంగా ఈ బర్రె కోసము నాదంటే నాదే నాదంటే నాదే అని ఇక పెద్ద మనుషులు పడ్డదట. పెద్ద మనుషులు ఏం చేయలేకపోయారట. ఆ ఆఖరికి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిరట. ఇక పోలీసులు కూడా ఏం చేయాలరా దేవుడా, ఇలా పంచాది బర్రె నాదంటే నాదే అని మొత్తుకుంటున్నారని తలకాయ పట్టుకుర్రట. ఇక ఎట్లా ఈ బర్రె పంచాయతీ ఎట్లా తీర్మానం చేయాలి ఏం కథ అని పోలీసు వాళ్ళు ఈ బర్రెని కొట్టుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టిరట. ఇక ఈ బర్రె చక్కగా ఎవరైతే తన అసలైన యజమాని ఉన్నాడో ఆడికి పోయిందట నుల్లా. అప్పుడు ఏం తాత కొడుక ఈ బర్రె నీదని చెప్పి ఈ బర్రె ఆడికెట్ట పోయింది ఆ యజమాని కాడికి అని ఇక ఈ రకంగా పోలీసులు పెద్ద మనుషులు ఇక వేరే పెద్ద మనిషిని ఓ అమ్మా ఇక బాగానే అరుచుకున్నాడు నుల్లా. మొత్తానికైతే బర్రె పంచాయతీ తస్వ చేసుకుందుల్లా. చూస్తుర్రా ఎంత గమ్మతుందో ముచ్చట.
వామ్మ, ఈ రాజకీయం చల్లగుండా, ఈ రాజకీయం ఓడిచిపోయినాక ఓట్ల పండుగ అయిపోయినాక కూడా వీళ్ళిద్దరి మధ్యన అన్నకు చెల్లెకు పచ్చగడ్డేస్తే బగ్గున మండిపడుతురుగా ఇద్దరు ఒకరంటే ఒకరు. ఇక మరి మా అయ్య పండుగ జయంతి పండుగను నేనే బ్రహ్మాండంగా చేయాలంటే నేనే బ్రహ్మాండంగా చేయాలన్నంతగా ఓ ఇక చెల్లె షర్మిల కాళ్ళ గిరికలు కట్టుకొని కాంగ్రెస్ నాయకుల చుట్టూ తిరగబట్టే, ఇక జగన్ ఏమో ఇక చెల్లె కంటే మెజారిటీగా చేయాలి, నేను ఇప్పటికే ఓడిపోతే, ఇప్పటికే అసలు నేను నారాజుగున్నా, నేను నారాజుగా ఉండొద్దు, నేను ధైర్యం తెచ్చుకోవాలి, ఎంతవరకైనా పురస్తే అని ఇక ఈయన జగన్ కూడా బాగానే ముందు అడుగు వేస్తుండట. ఇద్దరు పొత్తుల అయ్య జయంతి పండుగను బ్రహ్మాండంగా చేయాలనుకుంటున్నారట. మరి కలిసే చేస్తే ఏమా అన్నట్టుగా జనాలు అనుకొస్తున్నారట. మొత్తానికైతే ఇక నీదో కొప్పు నాదో కొప్పు అన్నట్టుగా మాత్రం ఇడిపడి తిరుగుతుర్రు. అన్న ఓ దిక్కు శల్య ఓ దిక్కు, ఇలా పంచాది పాడైపోను. మరి వీళ్ళకు ఏడ బెడిసిందో ఎక్కడ వచ్చిందో ఈ తీర పంచాది. కానీ ఇప్పటి వరకు కూడా పాపం పైన ఉన్న రాజశేఖర్ ఆత్మకు శాంతి లేకుండా వీళ్ళ పంచాది పాడైపోను మోగిస్తుర్రులా. ఇక మరి తల్లి చల్లకుండా మరి తల్లి ఇక మరి బిడ్డ దిక్కు ఉంటుందా కొడుకు దిక్కు ఉంటుందా అనేది తల్లి కూడా కుదిరబడ ఏలుకోవాలయ్యింది విజయమ్మ. ఇక మరి ఏదెట్ట పోదో ఏదెట్ట అవుతుందో కానీ మొత్తానికైతే అయ్య జయంతి పండుగను బ్రహ్మాండంగా చేయాలని ఒకరికి ఒకరు పోటీ పడుతున్నారు నువ్వు. చూడాలి మరి ఎవరు బాగా చేస్తారో ఏం కథ. chandrababu నువ్వు ఎట్లా గెలిచినావు, ఏమిటి గెలిచినావు, ఏ రకంగా గెలిచినావు అనేది జనాలకు అర్థమవుతుంది. నువ్వు ప్రేమతోటి అభిమానంతో గెలవలేదు, జనాలను నువ్వు మోసపూరిత వాగ్దానాలు ఇచ్చినవు, జనాలకు నువ్వు మోసపూరిత హామీలు ఇచ్చినవు. గందుకనే పుసుక్కున నమ్మిన ఓటానికి ఇగో గీ రకంగా ఇగో గీ శాస్త్రి జరుగుతుంది. ఇప్పటికైనా నువ్వు వ్యవస్థని నీ పాలనను గాడిలో పెట్టు, లేకపోతే రాబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ రకంగా జనాలు అనుకుంటుర్రు. అప్పుడే స్టార్ట్ అయ్యింది. అరే నిన్నయాలైనా chandrababu కోలవైతి అప్పుడే గీగాకు వచ్చిందా కథ అంటే ఇగో మరి వచ్చిందట. ఇగో ఇప్పుడు జగన్ అయ్యే అంటుండు, మైకుల ముందర మొత్తుకుంటా ఉన్నాడు. ఏమంటుండో ఒకసారి ఇందాం పారి.
ఈరోజు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి, ఒకసారి 90 మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు. మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగక, మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు. పిల్లలు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు. ఇచ్చేటోడు ఎవడు ఇవ్వడం లేదు సరిగ్గా. సరిగ్గా ఏది వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు. వ్యవస్థని గాడిలో పెట్టండి. మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు 10% మంది ఓట్లు, మాకు రావాల్సిన 10% మంది ఓట్లు మీ వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి. ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. రైతులు అల్లాడిపోతూ ఉన్నారు, రైతు భరోసా అందక. పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు, పిల్లలు బడులు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లులకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తూ ఉన్నాయి.
వస్తూ ఉన్నది రావడం లేదు. తల్లులు ఎదురుగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళని చూసుకోండి. అక్క చెల్లెమ్మలకి ఇస్తామన్నారు నెల నెల 1500 రూపాయలు, అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఉద్యోగం ఇవ్వకపోతే 3000 రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి అన్నారు. ఆ పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి అని, అది చూసుకోండి. ఇటువంటి ఏవి కూడా మంచి కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళన మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని, చేసే దుశ్చర్యను ఆపండి అని మరొక్కసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం. శిశుపాలను పాపాలు పండినట్టుగా వేగంగా జరుగుతూ ఉన్నాయి. తన పాపాలు పండడం అన్నది కూడా తను మర్చిపోద్దని సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా.
మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, ఇంకెప్పుడు ఇస్తావయ్యా ఓ రేవంతమయ్యా? నువ్వు ఇల్లు ఇస్తాంటివి కానయ్యా ఓ రేవంతమయ్యా. ఇందిరమ్మ ఇండ్ల కింద ఇందిరమ్మ పథకం పేరు మీద మాకు ఇల్లు ఎటువాయనయ్యో అని ఈ రకంగా గగ్గోలు పెడుతుర్రు ఊళ్ళల్లో ఉన్న జనాలు. ఎందుకంటే మరి ఇక 6 గ్యారంటీలలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఆయనే కదా, ఇల్లు లేని పేదోనికి ఇల్లు కట్టిస్తా అనే 5 లక్షలతో పాటు గజం స్థలం కూడా ఇప్పిస్తా అని. మరి ఈ స్థలం ఎటువాయే, ఇందిరమ్మ ఇల్లు ఎటువాయే? మరి మేము ఆనకాలం వస్తుంది, ఈ ఆనకాలంలో వర్షాలు ముసుర్లు చెడ్డ పడ్డ పురుగు పూసి ఏడ ఉండాలి, ఏడ వండాలి, ఏడ తినాలి? అయ్యా మా గోసానికి పడతలేదా? ఇప్పటికీ అరవిల్ల పుణ్యకాలం దోమలతో ఈగలతో చచ్చిపోతున్నాం స్వామి సారు. ఓ రేవంత్ ఎందాక వచ్చింది నాయన నీ కథ, నీ కార్ఖానా అని ఇక జనాలు మర్రబడుతుంటే ఇక లాభం లేదు, ఎట్టెట్టినా ఉంది కథ ఉల్టా అవుతట్టుందని దసరా వరకల్లా ఇందిరమ్మ ఇండ్లు ఆ అరువులకు ఇస్తాము, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనేది మేము కమిటీ వేసుకుంటున్నాము, జర్ర సైసూరి అని అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. చూడాలి మరి ఏం జరుగుతుందో, రేవంత్ అయ్య ఏ రకంగా మాట నిలబెట్టుకుంటాడో ముందుల పొంది చూద్దాములా. ఎటున్నా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలి కలుస్తా. అంతవరకు దాకా మీరు మానక మరొక చూస్తూనే ఉంటారు mana Telangana TV శనార్థి. అందరికీ నమస్తే.